సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో.
సౌందర్యానికి చంద్రయంతో మనలున్నది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
మణిద్వీపాశ్వరి దీవిస్తుంది.
పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
వ్యాపారధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే.
కట్టిన వారు చేయి చాలు
అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీచక్ర తిష్ట వేసుకొని కూర్చొనునంట.
చనునంట మణిద్వీపులు కూర్చుటకై ఈశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
లాస్ట్కి వచ్చేసరికి మీరు కర్పూరం అయి పెట్టుకు రెడీగా ఉండాలి.
జ్యూస్ చేస్తున్నాను. జ్యూస్
అమ్మా అసలు నేహ అసలు మరీ బ్యాక్గ్రౌండ్ లా చేస్తున్నావు. తల ఒక తల షేర్ చేస్తున్నారు కానీ జ్యూసులేంటి?
నా ముందు
పిల్లోళ్ళు అవి మొత్తం డస్ట్బిన్ వేసిందే.
ఏం అవ్వచ్చు ఆయనకే కావాలి.
బాబు లేకపోతే ఇప్పుడు ఆడు వేసాడంటే
వెళ్ళిపోయాడు ఆయన చూస్తున్నాడు.
పాలు పట్టేసి వస్తే ఏం చేశారు చక్కగా పడుకున్నాడు కాసేపు. చిన్న ఆయన పడుకున్నారా?
సరే సరే, ఇంకొక సిక్స్ టైమ్స్ అయిపోతే మనం వెళ్ళిపోదాం. ఆ దండం పెట్టుకో.
నేహా హారతి తమ్ముడు కూడా
మా కళ్ళకద్దుకో, కళ్ళకద్దుకో.
వాటర్ ఏం తాగుతారేనా?
కర్పూరం వేసింది.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
దీపాలు మంత్రరూపని మణిద్వీప
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు.
మణిద్వీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు
లక్షల మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే
జనించే
మణిద్వీపము
దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున కలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామతలు వరాలను పదహారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు
మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్ట ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి
సంకల్పమే మణిదించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచను గోడల ప్రాకారములు రాగు గోడల చతురస్రాలు ఏడు మాడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృత సరోవరాలు పంచలోహముల ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాప్రతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యాలు మకర మణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాల నొసగి అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్త జన వైరాగ్య సిద్ధులు సింజభూతములు పంచాశక్తులు సమప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదములు మణిద్వీపానికి మహానిధులు. ఈశ్వరి సంకల్పమే మణించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
మంత్రిని దండిని శక్తి సేవలు కాళికాది సేనాపతులు ముప్పై రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందర గిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు
మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే
జనించే
మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు వీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు
మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళశాల అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు
మణిద్వీపానికి మహానిధులు.
చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడవలసలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు
మణిద్వీపానికి మహానిధులు.
పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములు. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. దేవదేవుల నివాసము
అది ఏ మనకు కైవల్యము. భువనేశ్వరి
నోట్లో ఏదేస్తున్నాడు ఆయన.
నేహా, నేహా
పూజ చూడు, పూజ చేస్తున్నా. మహాశక్తి మణిద్వీప నివాసిని
యూట్యూబ్లో లైవ్ పెట్టాను చూడు, చూడమని.
లైవ్ పెట్టారని చూడు.
మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది.
ఓకేనా?
సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము
దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
పద్మరాగములు సువర్ణమణులు పనియామడల పొడవున గలవు మధుర మధుర మధు చందన సుధలు
మణిద్వీపానికి మహానిధులు.
అరవై నాలుగు కళామతల్లులు వరాలనొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు
మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు
మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగు కోటి తారకల వెలుగు జిలుగులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే
జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు
కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడా మడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోతల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు.
మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
మంత్రిని దండిని శక్తి సేవలు, కాళికరాణి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందర గిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే
జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురులు దివ్యమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు
మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యాజమాన్యాలు ప్రవాలసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు
మణిద్వీపానికి మహానిధులు.
చింతామణులు నవరత్నాలు
నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు ద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుష
నివాసము అది ఏ మనకు నివాసము అది ఏ మనకు కైవల్యము.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి వాచి సౌందర్య.